హాయ్ ఫ్రెండ్స్, Lucky Telugu Ruchuluku స్వాగతం. కానాగంతల చేపల ఇగురు తయారు చేసుకుందాము. చేపలను తీసుకుని దాన్ని ఒక రాయి మీద వేసుకుని చేపలను చేత్తో బాగా క్లీన్ చేసుకోవాలి. దానిలో కొంచెం రాళ్ళు ఉప్పు, కొంచెం నిమ్మరసం వేసుకుని బాగా కలుపుకుని చేపలను రెండు మూడు సార్లు వాటర్ వేసుకుని శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకున్న చేపల్లో ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. పసుపు ఎక్కువగా వేసుకోవడం వల్ల చేపలు నీచు వాసన రాకుండా ఉంటాయి. వాటిని బాగా కలుపుకుని పక్కకు పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల చేప ముక్కలకు కారం, ఉప్పు బాగా పడుతుంది. ఒక కడాయిలో కొంచెం నూనె వేసుకుని మూడు చిన్న ఉల్లిపాయలు కట్ చేసుకుని వేసుకోవాలి. దానిలో హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. వాటిని బాగా వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత ఒక చిన్న టమాటా ముక్కలుగా కోసుకుని వేసుకోవాలి. దానిలో ఒక చిన్న అల్లం ముక్క, ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకుని బాగా వేయించుకోవాలి. ఒక స్పూన్ గసగసాలు, హాఫ్ స్పూన్ సహజీరా, ఒక ఎనిమిది వెల్లుల్లి రేకలు, రెండు లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క, ఒక యాలిక వేసుకుని బాగా వేయించుకోవాలి. కొద్దిసేపు స్టవ్ మీద మీడియంలో పెట్టుకుని వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అవి చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల మసాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. దానిలో నాలుగు పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని వేసుకోవాలి. అవి వేగిన తర్వాత దానిలో మిక్సీ చేసుకున్న మసాలా పేస్ట్ను వేసుకుని దానిలో హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ స్పూను పసుపు వేసుకోవాలి. చేప ముక్కలను కలిపేటప్పుడు ఒక స్పూను సాల్ట్, ఉల్లిపాయలు వేసేటప్పుడు హాఫ్ స్పూను సాల్టు, ఇప్పుడు ఒక హాఫ్ స్పూను సాల్ట్ వేసాను. మొత్తానికి రెండు స్పూన్ల సాల్ట్ వేసాను, మీరు గమనించగలరు. ఆ మసాలా పేస్టు బాగా వేగిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న చేపలను దానిలో వేసుకుని దానిని గరిటెతో కాకుండా చేతితో గిన్నెను పట్టుకుని అటు ఇటు తిప్పుకోవాలి. గరిటెతో తిప్పడం వల్ల చేప ముక్కలు విరిగిపోతాయి, అందుకే ఇలా తిప్పుకోవాలి. అవి వేగిన తర్వాత హాఫ్ స్పూన్ కారం వేసుకోవాలి. నేనైతే రెండు స్పూన్ల కారం వేసాను, మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి.
దాన్ని మళ్ళీ రెండు చేతులతో అటు ఇటు తిప్పుకోవాలి. చేప ముక్కలు మునిగే వరకు నీళ్లు వేసుకోవాలి. నేనైతే ఒక చిన్న గ్లాసు నీళ్లు వేసుకున్నాను. దాన్ని బాగా తిప్పుకోవాలి. ఒక అరగంట స్టవ్ మీద ఉడికిన తర్వాత దానిలో ఉప్పు చూసుకుని కొంచెం కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, చేపల ఇగురు తయారయ్యింది. దానిని ఒక గిన్నెలో అన్నం పెట్టుకుని చేప ముక్కలు వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.